రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కంబాల చెరువు వద్ద నిర్వహించిన పాట్ హోల్ ఫ్రీ సిటీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. నగరంలో కీలకమైన జంక్షన్లు, బీటీ రోడ్ల అభివృద్ధికి 11 కోట్ల రూపాయలతో ఈ నెలాఖరు నాటికి టెండర్లు పిలువనున్నట్లు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. పనులు ఇప్పటికే ప్రారంభించాలని అనుకున్నప్పటికీ అకాల వర్షాలు, తుఫానుల కారణంగా జాప్యం ఏర్పడిందన్నారు. అయితే ఇది సాకుగా చెప్పడం లేదని, బాధ్యతతో చెబుతున్న మాట అని అన్నారు. వర్షాల వల్ల రోడ్లు దెబ్బతిన్నాయని ఎమ్మెల్యే వాసు గుర్తు చేశారు. స్థానిక కంబాల చెరువు వద్ద ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ వద్ద రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన పాట్ హోల్ ఫ్రీ సిటీ కార్యక్రమాన్ని కూటమి నాయకులు మజ్జి రాంబాబు, కాశీ నవీన్ కుమార్, అత్తి సత్యనారాయణ, వై శ్రీను, నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనా తదితరులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ నగరంలో సుమారు 507 పాట్ హోల్స్ ఉన్నాయని, అందులో బాగా దెబ్బతిన్న 79 ఫిల్ చేశామని అన్నారు. ఇంకా 428 చేయాల్సి ఉందని, వాటిని ఈ రోజు నుంచి కంబాల చెరువు నుంచి ప్రారంభిస్తున్నామని ఆయన చెప్పారు. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వ ఎన్క్యాప్ అనే నిధి ఉందని, దాని ద్వారా నగరంలో జంక్షన్లు, రోడ్ల అభివృద్ధి చేయాలని నిన్నటి రోజున ఎమ్మెల్సీ సోము వీర్రాజు, కమిషనర్, ఇతర అధికారులతో కలిసి చేసిన సమీక్షలో నిర్ణయించినట్లు ఎమ్మెల్యే వాసు చెప్పారు. 95 లక్షలతో 12వ వార్డ్ సోమాలమ్మ టెంపుల్ రోడ్, కోటి 95 లక్షలతో విఎల్పురం నుంచి జాతీయ రహదారి మీదుగా మోరంపూడి కనెక్ట్ చేసే రోడ్డు, కోటి 80 లక్షలతో బైబుల్ ప్లేస్ నుంచి ఆర్ట్స్ కాలేజీ మీదుగా వెళ్లడానికి 2, 3, 4, 8 వార్డులకు సంబంధించిన బీటీ రోడ్డు, 46 లక్షలతో సిటీఆర్ఐ జంక్షన్ నుంచి క్వారీ మార్కెట్ జంక్షన్ దాకా 49వ వార్డ్ పరిధిలో బీటీ రోడ్, 90 లక్షల రూపాయలతో 8వ వార్డ్ దానవాయిపేట డోమినోస్ నుంచి bypass road connectivity BT road వేయబోతున్నట్లు MLA Vasu వివరించారు. జంక్షన్స్ అభివృద్ధిలో భాగంగా జాగృతి బ్లడ్ బ్యాంక్ రోడ్డు ఇప్పటికే మొదలుపెట్టామని ఎమ్మెల్యే వాసు చెప్పారు. 70 లక్షలతో రామాలయం జంక్షన్, విఎల్పురం జంక్షన్, 98 లక్షలతో 11వ వార్డ్ కేఎల్ఎం షాపింగ్ మాల్ తూర్పు వైపు రాజా స్ట్రీట్ నుంచి తిలక్ రోడ్ వరకు, 90 లక్షలతో 9వ వార్డ్ జేఎన్ రోడ్, అలాగే 80 లక్షల రూపాయలతో 10వ వార్డ్ గాదాలమ్మ రోడ్, 83 లక్షలతో 9వ వార్డ్ తారక రామారావు నగర్ రోడ్, 26 లక్షలతో నారాయణపురం నుంచి ఆవ రోడ్ నవంబర్ చివరి నాటికి టెండర్లు పిలుస్తారని ఎమ్మెల్యే వాసు తెలిపారు. ఈ మేజర్ కనెక్టింగ్ రోడ్లు 11 కోట్ల రూపాయలతో వేసే కార్యక్రమంతో పాటు మరో ప్రక్క వర్షాల వలన పాడైన రోడ్ల గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతామని అన్నారు.
దాని తర్వాత చిన్న చిన్న జల్లులు వస్తాయి దివాళీ. కానీ మనం ఇప్పుడు చూసినట్లయితే
కొంచెం డౌన్ చేయండి, చెప్తాను, సరిపోతుంది.
ఎప్పుడు సైక్లోన్ కావట్లేదు.
కొంచెం డౌన్ చేయండి. ఓకే, అలా ఉంచండి, సరిపోతుంది.
హెవీ పోరింగ్.
దానివల్ల రోడ్స్ చాలా బాగా దెబ్బతిన్నాయి. రాజమండ్రి సిటీలో ఎప్పటికప్పుడు ప్రజలు అనేక విధాలుగా అనేక మాధ్యమాల్లో తెలియజేస్తున్నారు, ఇక్కడ బాగాలేదు, ఇక్కడ బాగాలేదని.
బాగుంది బాగుంది. సరిపోదు వస్తా.
వాళ్ళు తెలియజేస్తున్న అన్ని కూడా చూస్తున్నాం. ఎప్పటికప్పుడు రోడ్లు వేద్దామని గౌరవ కమిషనర్ గారు మేము ఆలోచిస్తా ఉన్నా ఎప్పటికప్పుడు మాకు వాతావరణం అడ్డపడతా ఉంది. ఇది ఒక ఎక్స్ప్లెనేషన్ కాదు, ఇది ఒక సాకు కాదు, ఇది వాస్తవం. అలాగని వర్షం వల్ల వేయలేకపోతున్నామని చెప్పడం కూడా ఒక సాకుగా తీసుకోవట్లా. మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ సచివాలయాల పరంగా ఎన్ని పాటోల్స్ ఉన్నాయి, సుమారు 507 పాటోల్స్ ఉన్నాయి. దాంట్లో బాగా దెబ్బతిన్న ఈ 79 పాటోల్స్ ఫిల్ చేస్తున్నాం. ఫిల్ చేయక ఇంకా 428 ఉన్నాయి. 428 పాటోల్స్ కూడా ఈ రోజు నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. మొదటగా కంబాల చెరువు నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. దీనితో పాటు నగరంలో నిన్ననే రివ్యూ చేస్తున్నాం. గౌరవ కమిషనర్ గారు, శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారు, శాసనసభ్యుడిగా నేను కూడా. ఎన్క్యాప్ అనేది ఒక నిధి ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండెడ్ స్కీమ్. దాని ద్వారా కొన్ని మేజర్ జంక్షన్స్ డెవలప్మెంట్తో పాటు బీటీ రోడ్, సోలమ్మ టెంపుల్ 12వ వార్డు ఎండ్ టు ఎండ్ అదొక రోడ్డు, అలాగే విఎల్పురం మెయిన్ రోడ్ నుంచి నేషనల్ హైవే అమ్మట మోరంపూడి కనెక్ట్ చేసేది అదొక 1,95 కోటి.
నేను అడిగినప్పుడు కట్ చేయి, అది వేరేగా తీయ నేను అడిగినప్పుడు.
సోలమ్మ టెంపుల్ వచ్చి 95 లక్షలు.
ఓకే
బైబుల్ ప్యాలెస్ రోడ్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ అమ్మట వెళ్ళడానికి అంటే 2వ వార్డు, 3వ వార్డు, 4వ వార్డు, 8వ వార్డు 1,80 కోటితో అదొక బీటీ రోడ్డు. అలాగే సిటీఆర్ఏ జంక్షన్ నుంచి క్వారీ మార్కెట్ జంక్షన్ దాకా 49వ వార్డు అదొక బీటీ రోడ్డు 45 లక్షలతో. అలాగే డామినోస్ 8వ వార్డులో బైపాస్ రోడ్డుకి దానిపేట కనెక్టింగ్ అదొక బీటీ రోడ్డు 90 లక్షలు. జంక్షన్ ఇంప్రూవ్మెంట్లో నిన్నే జాగృతి మొదలు పెట్టాం. రామాలయం జంక్షన్ ఒకటి, విఎల్పురం జంక్షన్ ఒకటి, అదొక 70 లక్షలు. 11వ ward KLM shopping mall east side road Raja street నుంచి తిలక్ రోడ్డు వరకు అదొక 98 లక్షలు. CC road Rishta grand JN road 9th division అదొక 90 lakhs.
తమ్ముడు కొంచెం బ్యాక్ రా.
అలాగే గాదాలమ్మ నగర్ 10th ward అదొక 80 లక్షలు.
కొంచెం
తారక రామారావు నగర్ 9th ward అదొక 83 లక్షలు. నారాయణపురం నుంచి ఆవ రోడ్డుకి ఫస్ట్ వార్డు 26 లక్షలు.
కదులుతున్నారు అలాగా.
ఇవన్నీ కలిపి 11 కోట్లతో నవంబర్ ఎండింగ్కి టెండర్లు ఇవన్నీ కూడా పిలిచే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. అంటే నవంబర్ ఎండింగ్ తీసుకుంటే డిసెంబర్ నాటికి ఇవన్నీ కూడా నేను చెప్పిన చాలా మేజర్ కనెక్టింగ్ రోడ్స్, డ్యామేజ్ అయిన రోడ్స్. ఓ పక్కన ఈ 11 కోట్లతోటి ఈ రోడ్స్ అన్ని వేసే కార్యక్రమం, మరో పక్కన నగరంలో ఉన్న గొంతులన్నీ కూడా పూడ్చే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది.
ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకుంటా ఉన్నాం. ప్రజలు పడుతున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తెలుసుకుంటూ రైట్ టైంలో చెయ్యాలన్న ఆలోచనతో ఇంక ఈ రోజున చెయ్యాలి, ఇంకా తప్పదు.
కొంచెం పైకెత్తు అమ్మ, కొంచెం పైకెత్తమ్మా.
వాతావరణం ఇప్పుడు దాకా మనల్ని ఇబ్బంది పెట్టింది, తగ్గుముఖం పట్టిన వర్షాలు, ఇంకా మనం చెయ్యకపోతే ప్రజలు ఇంకా ఇబ్బందులు పడుతున్నారన్న ఆలోచనతోటి ఈ రోజు నుంచి 42 వార్డుల్లో కూడా ప్రతి సచివాలయం పరిధిలో ఉన్న గుంతలన్నీ కూడా పూడ్చే కార్యక్రమం తీసుకుంటాను.
సరిపోతుందమ్మా, చాలు.
ఇది మా చిత్తశుద్ధి.